మహిళలకు భరోసా కల్పించాలా, వారి కాళ్ళపై వాళ్ళు నిలబడాలా అనే ఉద్దేశంతో అనేక సేవా కార్యక్రమం, ఉచితంగా టైలరింగ్ నేర్పించడము, అలాగే వారికి చేదోడు వాదోడుగా ఆర్థిక సాయం అందించడము, పెళ్ళిళ్లకు ఆర్థిక సహాయాలు అందించడం లాంటి కార్యక్రమాలతో ఈరోజు అనంతపురంలో కీలకంగా జనసేన పార్టీలో వ్యవహరిస్తూ ఉన్నారు. హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇక్కడ జనసేన మహిళా నాయకురాలు, అలాగే జనసేన పార్టీలో రాయలసీమ మహిళా విభాగం కోఆర్డినేట్గా పనిచేస్తున్నారు పెండ్యాల శ్రీలత గారు. వారితో మరిన్ని విషయాలు తెలుసుకున్నాము. అయితే వీరు చాలా ఈ పార్టీలో వచ్చినప్పటి నుంచి మహిళలకు అండగా స్వయం ఉపాధి కల్పిస్తూ వారికంటూ ఒక ఉపాధి కల్పించి ముందుకు తీసుకువెళ్ళాలా, మహిళలకు భరోసా కల్పించాలా, వారి కాళ్ళపై వాళ్ళు నిలబడాలా అనే ఉద్దేశంతో అనేక సేవా కార్యక్రమాలు, ఉచితంగా టైలరింగ్ నేర్పించడము, అలాగే వారికి చేదోడు వాదోడుగా ఆర్థిక సాయం అందించడము, పెళ్ళిళ్లకు ఆర్థిక సహాయాలు అందించడం లాంటి కార్యక్రమాలతో ఈరోజు అనంతపురంలో కీలకంగా జనసేన పార్టీలో వ్యవహరిస్తూ ఉన్నారు. వారితో మరిన్ని విషయాలు తెలుసుకుందాము. చెప్పండి మేడం, ఇప్పుడు చాలా సంతోషం అవుతా ఉంది ఫస్ట్ ఆఫ్ ఆల్ మీతో ఇంటర్వ్యూ తీసుకుంటున్నందుకు. ఎందుకంటే ఒక మహిళలకు అండగా మీరు ఈరోజు మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అంటే ఈ ఉద్దేశము, మీ సిద్ధాంతము ఈ పార్టీలో రాకుండా ముందు కూడా చేశారా, లేదు వచ్చినప్పటి నుంచి చేశారా?
ముందుగా మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు మాకు పోస్టులు ఇచ్చినప్పటి నుంచి మహిళా సాధికారత పెంచడమే మీ లక్ష్యం అని అనే ఉద్దేశంతోనే మమ్మల్ని ఫస్ట్ డే నుంచి చెప్తూ వచ్చారు. కాబట్టి దానికోసమే ఏంటి అని ఎలా అయితే చేయొచ్చు అని ఆలోచిస్తూ ఈ టైలరింగ్ది టైలరింగ్ది అయితే ఎక్కువ మందికి ఉపాధి అవకాశాలు కలుగుతాయని దీన్ని మొదలు పెట్టడం జరిగింది. ఇప్పుడు మొదలు పెట్టినప్పటి నుంచి సక్సెస్ఫుల్గా ఎంతోమంది నేర్చుకొని బయటకు వెళ్ళి ఉపాధి పొందుతున్నారు.
అందుకు హ్యాపీగా ఉంది,
అయితే వాళ్ళు ఉపాధి పొందిన వారు మీ దగ్గర ఎలా షేర్ చేసుకుంటున్నారు, వచ్చి కలిసి చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు?
బాగుందని చెప్తున్నారు. ఇక్కడ నేర్చుకొని వెళ్ళిన వాళ్ళు అందరూ వాళ్ళ అవసరాల కోసం నేర్చుకునే వాళ్ళు ఉంటారు, దాన్ని వృత్తిగా తీసుకొని నేను చేసే వాళ్ళు ఉన్నారు. అందరూ కూడా మన లేడీస్ ప్రోగ్రామ్స్ జరిగిన ప్రతి ప్రోగ్రాంకు వచ్చి కలుస్తూ ఉంటారు. వాళ్ళకి ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడా మన ట్రైనర్స్ దగ్గరికి వచ్చి కనుక్కొని వెళ్తారు. చాలా ఫ్రీగా ఉంటారు, జనసేన కుటుంబ సభ్యుల్లాగా ఉంటున్నారు. ఈ ఇక్కడ అనంతపురంలో ఎక్కడా లేదు ఇలాగా అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటారు.
అయితే అయితే మేడం, ఇప్పుడు జనసేన కుటుంబ సభ్యులు అంటున్నారు కదా, పార్టీలో మీరు పార్టీలో వ్యక్తిగతంగా నేర్పిస్తూ ఉంటారా, పార్టీలో వేరే పార్టీ వాళ్ళకు కూడా నేర్పిస్తూ ఉంటారా?
ముఖ్యంగా పార్టీలకు అతీతంగానే ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేశాము. అయినా వచ్చాక వేరే పార్టీలు ఏవి చేయలేని ప్రోగ్రామ్ను జనసేన అనే పార్టీ చేస్తుందని హ్యాపీగా కూడా ఫీల్ అవుతున్నారు. వచ్చే లోపల వీళ్ళ జనసేన ఆలోచనలు ఇలాంటివే అని ఇక్కడ షణ్ముఖ వ్యూహం గురించి కానీ, మనం వేసిన ఫ్లెక్సీల ద్వారా కానీ జనసేన గురించి తెలుసుకోవడం మొదలుపెట్టి ఆకర్షితులయ్యి జనసేనను ఇష్టపడేలాగా ఈరోజు మహిళలు ఉంటున్నారు. అందుకే మన ప్రోగ్రాముల్లో ప్రతి దాంట్లోనూ పార్టిసిపేట్ చేస్తారు. బయటకు వెళ్ళినప్పుడు ఎక్కడో ఒక చోట ఉంటారు, మేడం మేము మీ టైలరింగ్కి వచ్చేవాళ్ళము అని చెప్తూ ఉంటారు. ఇది హ్యాపీగా ఉంటుంది వినడానికి.
అయితే ట్రైనర్స్కు వాళ్ళకి ఏమన్నా అంటే ట్రైనర్స్ అంటే ఊరికే రారు కదా మేడం, వాళ్ళకి ఎట్లా వాళ్ళకి ఫండింగ్ నేర్చ అదంతా ఎట్లా చేస్తారు మీరు చేస్తారు?
మేమే ఇస్తున్నాము.
అయితే ఇప్పుడు షణ్ముఖ వ్యూహం అన్నారు, అంటే అది ఏమి మేడం? షణ్ముఖ వ్యూహం అంటే ఏమి అసలు? షణ్ముఖ వ్యూహం అని ఏ విధంగా ముందుకు వెళ్తాం
షణ్ముఖ వ్యూహంలో ఇప్పుడు ఉద్యో ఉపాధి అవకాశాలు కీలకంగా వాళ్ళు మా పార్టీ వచ్చిన భవిష్యత్తులో వచ్చినా కూడా ఇలాంటి ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు కల్పించడంలో షణ్ముఖ వ్యూహం కీలకం. ఏమి ఒక పది మంది గ్రూప్ అయ్యి ఒక ఇండస్ట్రీ స్థాపించుకునేలాగా వాళ్లకు అవకాశాలు కల్పించాలని మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి లక్ష్యం. అలాంటివి స్థాపించినప్పుడు జాబుల కోసమో పనుల కోసమో వెతుక్కోవాల్సిన పని లేకుండా అక్కడే ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోతాయి. ఈ సంక్షేమ పథకాలకు ఎవరిస్తారా, ఎవరిని కొట్టుకు తిందామా అనే ఆలోచనలు సగం తగ్గిపోయి రాష్ట్ర భవిష్యత్తుకు ఒక షణ్ముఖ వ్యూహంలో ఒక్క ప్రోగ్రామే ఉపయోగపడుతుందని మా నమ్మకం.
ముందుకు? అంటే ఇప్పుడు జనసేన టీడీపీ రెండు పార్టీలు కలిసినాయి. ఇప్పుడు ఈ రెండు పార్టీలు ఎలా మీరు ఇప్పుడు అనంతపురంలో ఏ విధంగా ప్రోగ్రామ్స్ జరుగుతాయి, దాంట్లో మీరు ఏ విధంగా పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నారు?
జనసేన టీడీపీ రెండు కలిసే ప్రోగ్రాంలు చేస్తున్నామన్న. అయితే ఎవరికి ఏ డిస్టర్బెన్సులు ఉండవు, కానీ ఈ వైసీపీ వాళ్ళు మధ్యలో వచ్చి డిస్టర్బెన్సులు క్రియేట్ చేసే పరిస్థితి ఉంది. ఇంటింటికి కార్యక్రమాలకు కానీ, ఇప్పుడు జిల్లా మీటింగ్కి కానీ, మరి తర్వాత నియోజకవర్గ మీటింగ్ జరిగింది. అన్నీ ప్రశాంతంగా హ్యాపీగా రిసీవ్ చేసుకున్నారు జనసేన వాళ్ళను టీడీపీ వాళ్ళు కానీ, టీడీపీ వాళ్ళను జనసేన వాళ్ళు కానీ. ఎలాంటి డిస్టర్బెన్స్లు లేవు. భవిష్యత్తులో కలిసి చేస్తాం. ఈ వైసీపీ ప్రభుత్వాన్ని విముక్త ఆంధ్రప్రదేశ్గానే చూడాలనేదే మా ధ్యేయం, తెలుగుదేశం కానీ జనసేన కానీ.
అయితే మొదట్లో అంటే టీడీపీ జనసేన పార్టీ కలవక ముందు ఇక్కడ అనంతపురంలో మీకు అలా అలా అంటే పెండ్యాల శ్రీలత గారికి, అలాగే మరి టీసీ వరుణ్ గారికి, భవానీ రవికుమార్ గారికి ఎమ్మెల్యే టికెట్లు ముందుకు ఉన్నాయి, కన్ఫర్మ్ చేసే పరిస్థితి ఉంది అనే అప్పుడు జరిగింది. అంటే మీరు ఎమ్మెల్యే సీట్ని ఆశిస్తున్నారు?
ఎవరు ఆశించినా అవి వచ్చే పరిస్థితి ఉండదు. మా అధ్యక్షులు ఎవరు చేయగలరు అని భావిస్తే వాళ్లకు కన్ఫామ్ చేస్తారు. వాళ్ళ తరపున మేము పనిచేయాలి, జనసేన అభ్యర్థిని గెలిపించుకోవాలి తప్ప ఇక్కడ మేము అనుకుంటే వచ్చేదో, వాళ్ళు వద్దంటే రాదనేదో ఇక్కడ ఎవరికీ అవకాశం ఉండదు.
మీకు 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 అవకాశం కల్పిస్తే ఖచ్చితంగా పోటీ చేస్తారా?
చేస్తాను, ఖచ్చితంగా పోటీ చేస్తాం. జనసేన పార్టీ కోసం ఎంతకైనా చేస్తాం మేము.
వేరే జిల్లాలోకి అవకాశం వస్తే అక్కడి నుంచి అయినా పోటీ చేసి సిద్ధంగా ఉన్నారు?
మా అధ్యక్షులు ఎక్కడ ఆదేశాలు ఎలా ఉంటే ఆ పని చేయడానికే మేము సిద్ధంగా ఉన్నాం. జనసేన పార్టీ లక్ష్యమే అది. ఇది మాకు సీటు కావాలి, ఎమ్మెల్యేలు అవ్వాలి అన్న ఉద్దేశం కాదు అని మా అధ్యక్షులు పదే పదే ప్రతి మీటింగ్లో కూడా చెప్తున్నారు. మనకు పదవులు కాదు, ప్రజల భవిష్యత్తు, ప్రజల శ్రేయస్సు ముఖ్యం. ఫస్ట్ వాళ్ళు వాళ్ళు అభివృద్ధిలో ఉంటే పార్టీలు ఇవన్నీ కామన్గా అప్పుడు న్యాయమైన పోటీలో ఉండొచ్చు. కానీ ఇప్పుడు ఈ రాక్షసులతో పోరాడాలని, మనం ఎమ్మెల్యేలు కావాలని వా ఒంటరిగా పోయి అధికారం ఎవరికీ లేకుండా మళ్ళీ వైసీపీనే గద్దెనెక్కించడం ఇష్టం లేదు. మా అధ్యక్షులు ఎలా చెప్తే అలా నడుచుకోవడానికి రాష్ట్ర వ్యాప్తంగా జన సైనికులంతా సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నాం.
ప్రజల్లో జనసేన పార్టీకి ఆదరణ ఎలా ఉంది మేడం? మీరు బయటికి వెళ్తూ ఉంటారు కదా, జనసేన పార్టీకి మీరు పోయినప్పుడు ఎలా మీకు అనిపిస్తుంది, పార్టీ ఆదరణకి ఎలా ఉంది?
జనసేన పార్టీకి ఆదరణ ఎక్కువగా ఉంది. అయితే అధికారంలోకి వాళ్ళు రాలేరు, వాళ్ళకు ఓట్లు వేయొద్దండి అని గత వేరే పార్టీలు మోటివేట్ చేసి ఓట్లను చీలుస్తున్నాయి. కానీ జనసేన పార్టీకి పవన్ కళ్యాణ్ గారికి ఉన్నంత ఆదరణ దేశవ్యాప్తంగా లేదని కూడా ప్రతి నాయకునికి ఆ విషయం తెలుసని తెలియజేస్తున్నా. మీరు గమనించాలి, మీటింగులకు ప్రతి ఒక్కరూ ఎన్నో లక్షలు ఖర్చు పెట్టి మీటింగ్లు ఆర్గనైజ్ చేస్తుంటారు. అయితే మేం మాత్రం ఏ ఒక్కరికి వాటర్ ప్యాకెట్ ఇవ్వకపోయినా కూడా హ్యాపీగా వచ్చి పాల్గొని పోతుంటారు. అవి కూడా ఫ్రీ సర్వీస్లు, ఎంతోమంది ఫుడ్డు, వాటరు ఇవన్నీ కూడా తెచ్చి మా ఆవిర్భావ సభలో అయితే తినలేక తినలేకపోయేంత ఫుడ్ వాళ్ళకు పంచుతూ ఉంటారు. అది మేము వెళ్ళినప్పుడు ఇంతవరకు ఇప్పటి వరకు నేను రెండు ఆవిర్భావ సభలకు వెళ్ళాను. అక్కడ రెండు చోట్ల చూశాను. ప్రజలలోనే ఆదరణ ఉన్న ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు.
అయితే ఇప్పుడు చాలా వరకు వైసీపీ నాయకులు ఏమంటున్నారంటే మేడం, వైసీపీ నాయకులు పవన్ కళ్యాణ్ గారు ప్యాకేజీలు ఇలా తీసుకొని అందుకోసమే ఇలా కలిసడం జరిగింది, టీడీపీతో మద్దతు చేయడం జరిగింది అని వాళ్ళు కామెంట్ చేస్తున్నారు. దానిపైన మీరు ఏమంటారు?
నిన్న కూడా మా పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి ప్రెస్ నోట్ వచ్చిందండి, ఇలాంటి ఉచ్చులోకి పడద్దండి, వాళ్ళు ఇలాంటి మాటలు మాట్లాడి రెచ్చగొట్టి దీనిల మీద స్పందిస్తూ కాలయాపన చేపిస్తారు అని మా అధ్యక్షులు చెప్తున్నారు. వాళ్ళు ప్యాకేజీలు అన్నది ఇప్పుడు వచ్చిండేది కాదు, ఎప్పుడు వాళ్లకు అడ్డు వచ్చినా కూడా ప్యాకేజ్ తీసుకున్నారు, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్నారు అనే చెప్తున్నారు. నేను కాదు దేశ రాష్ట్ర భవిష్యత్తు కోసము అని చెప్తున్నా వాళ్ళకు వినపడట్లేదా, మరి దాని గురించి వాళ్ళు ఎందుకు స్పందించారని మేము వైసీపీ వాళ్ళని అడుగుతున్నాం. ఇలాంటి వాటికి కామెంట్ చేయకూడదని కూడా చెప్పారు. అయినా మీరు అడుగుతున్నారు కాబట్టి ఈ విషయం కూడా చెప్పాను.
చూశారు కదండి, ఏదైతే ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల గురించి కూడా ఈరోజు చాలా వరకు చర్చించడం జరిగింది. అలాగే ఉపాధి అవకాశాలు మహిళలకు మరింత ఎక్కువగా చేసే అవకాశంగా, అలాగే ఇప్పటికే కాదు మేడం, ఇప్పటికీ ఎంత ఎన్ని ఎంతమందికి బ్యాచ్లు చేయడం జరిగింది,
ఇప్పుడు సిక్స్త్ బ్యాచ్ రన్ అవుతుంది.
ఎంతమంది అంటే ఎంతమంది వరకు మీరు ఇక్కడ ఉపాధి కల్పించింటారు?
ఒక నాలుగు వందల మంది వరకు ట్రైన్ అయి ఉంటారు. ఇప్పుడు సిక్స్త్ బ్యాచ్ రన్ అవుతుంది.
చూసారు కండి, ఇది పరిస్థితి. అయితే దాదాపు ఇక్కడ ఐదు వందల ఆరు వందల మందికి మహిళలకి ఇట్లా కుట్టు మిషన్ ద్వారా ఉపాధి కల్పించడం జరిగింది అని తెలియజేస్తున్నారు. అలాగే వారికి ట్రైనింగ్తో పాటు మొత్తం శిక్షణ ఇచ్చి వాళ్ళకి సంతోషంగా వాళ్ళు కాళ్ళపైన కా నిలబడేదట్లా స్వశక్తితో బతికే విధంగా వాళ్ళు ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చి తెలియ పంపిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడున్న రాజకీయ పరిస్థితులపై కూడా చాలా వివరంగా క్లిష్ స్పష్టంగా తెలియజేయడం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారంగా వైసీపీ నేతలు వాళ్ళు ఇలా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు, దానిపైన స్పందించకపోవడం మంచిదని చెప్పేసి ఇప్పటికే అధిష్టానం కూడా వీరి వీరికి సూచనలు తెలియజేసినట్లు మేడం శ్రీలత గారు తెలియజేశారు. అలాగే మరిన్ని అప్డేట్స్తో మీ ముందుకు వస్తుంది D three news Anantapuram.